పాన్ ఇండియా అనే పదం ఇకపై వినిపించదా? ఎవరిని కదిపినా కూడా పాన్ వరల్డ్ అంటున్నారు. వరల్డే మన అడ్డాగా మారబోతుందా? హాలీవుడ్ ని ఫాలో అవుతున్నారా, లేదంటే వాళ్ళకే ధీటుగా మనోళ్ళు ఎదగాలని ప్రయత్నిస్తున్నారా? టాలీవుడ్ నుంచి మొదలైన జర్నీ ఎక్కడికి వెళ్ళనుంది? దీనిపై ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. తెలుగంటే నేషనల్ అనుకుంటేవా, ఇంటర్నేషనల్. బొమ్మ ఎక్కడ తీస్తే రీసౌండ్ హాలీవుడ్ లో రావాలి, క్లాప్ ఎక్కడ కొడితే రికార్డులు అక్కడ కదలాలి అంటున్నారు మన తెలుగు దర్శకులు. మన హీరోలు కూడా డైరెక్టర్స్ ఆలోచన తగ్గట్లుగానే మారిపోతున్నారు. అందుకే ఇంకా పాన్ ఇండియా ఏంటి, ప్రపంచమే మన టార్గెట్ అంటున్నారు. అందరూ అదే దారిలో వెళ్తున్నారు. పుష్ప 2తో ఇండియన్ రికార్డును కొల్లగొట్టిన అల్లు అర్జున్ అట్లీ సాయంతో వరల్డ్ రికార్డుపై కన్నేశారు. అల్లు అర్జున్ 22వ సినిమా తెరకెక్కుతున్న రీతి చూస్తే ఆశ్చర్యం తప్పదు. సైన్స్ ఫిక్షన్ డ్రామాగా వస్తున్న ఈ చిత్రం 600 కోట్లతో సన్ పిక్చర్స్ నిర్మిస్తుంది. ప్యారలల్ వరల్డ్ స్టోరీతో వస్తుంది. ఇక బన్నీ కంటే ముందే రాజమౌళి వారణాసితో యజ్ఞం మొదలు పెట్టేశాడు. RRR Oscar గెలుచుకున్న జక్కన్న వారణాసితో పాన్ వరల్డ్ వైపు పరుగులు పెడుతున్నాడు. 120 దేశాలు 26 భాషల్లో మహేష్ ని విడుదల చేయబోతున్నారు. కెమెరాన్ సైతం ఈ ప్రాజెక్ట్ కి ప్రమోషన్ చేస్తున్నారు. ఇక నాని ప్యారడైజ్ సైతం పాన్ వరల్డ్ ప్రాజెక్టే. దీని రేంజ్ ముందు చెప్తున్న దానికంటే చాలా భారీగా ఉండబోతుంది. ప్రభాస్ తో సందీప్ రెడ్డి వంగ తెరకెక్కిస్తున్న స్పిరిట్ హాలీవుడ్ స్థాయిలో వస్తున్న dark national police story. Korean నటుడు డాంగ్లీ ఎంట్రీతో ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ అయిపోయింది స్పిరిట్. అలాగే జై హనుమాన్ 11 భాషలకు పైగా తెరకెక్కిస్తున్నారు ప్రశాంత్ వర్మ. రిషబ్ శెట్టి ఇందులో హీరోగా నటిస్తున్నారు. వీటితో పాటు ప్రభాస్ ఫౌజీ అదే రేంజ్ లో ఉండబోతుంది. మొత్తానికి టాలీవుడ్ అంటే నేషనల్ కాదు, ఇప్పుడు ఇంటర్నేషనల్. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో తప్పకుండా చూడాలనుకుంటే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.